పేరు. ఇటు నాగార్జున సాగరు, ఇటు ఆలియా, తెలంగాణలో ఉన్నాం. యేసుక్రీస్తు అన్న, ఇటు అన్న, ఇట్రా, ఇట్రా. యేసుక్రీస్తు ప్రభును దేవుడు అంటే నరకమే పోయేది. యేసుక్రీస్తు ప్రభును దేవుని కుమారుడు అని మీరు నమ్మునట్టు, జీవం పొందునట్టు యోహాను సువార్త 20:31లో రాయబడింది. ఆయన దేవుని కుమారుడే కానీ దేవుడు కాదు. దేవుడు భూమి మీద ప్రజలకందరికీ ఒక్కటే, గుర్తుపెట్టుకోండి. నేను వెంకటేశ్వరన్న తెలంగాణకు వచ్చాము. నాగార్జున సాగర్ పోయే రూట్లో అతికిస్తా ఉన్నాం పేపర్లు. ఆలియా నుంచి నాగార్జున సాగర్ పోయే రూట్ ఇది. రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్, మా వెంకటేశ్వరన్న మేము వచ్చాము. ఇక్కడ బస్ స్టాప్ కనిపించాము, అతికించాము.